హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. పకోడీలు, పూరీలు చాలామంది ఆయిల్ ఫుడ్స్ అని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అవాయిడ్ చేయటం మంచిదే, కానీ అప్పుడప్పుడు తినక తప్పదు. కానీ అవి తిన్నా కూడా ఆరోగ్యంగా చేసుకునేటట్టు ఉంటే ఇంకా బాగుంటుంది. అది ఎలాగంటే, పూరీలు పకోడీలు వేసే నూనెలో కొద్దిగా గళ్ళుప్పు వేసి వాటిలో ఆ నూనెలో పకోడీలు పూరీలు వేయించినట్లయితే అవి నూనెను తక్కువగా పీల్చుకుంటాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి, మార్పును మీరే గమనిస్తారు.